మిత్రులందరికీ శుభ సాయంత్రము. ఈ ఇల్లు వచ్చేసి మా అత్తగారి ఇల్లు, ఇది కొత్త ఇల్లు అండి. ఇదైతే మేమైతే నూతన గృహప్రవేశానికి అయితే వచ్చామండి. ఇల్లునైతే ఒకసారి అయితే చూడండి, ఇల్లు అయితే ఎలా ఉంది. మేము వచ్చిన ఇప్పుడైతే ఎంట్రన్స్ అండి, ఫస్ట్ మొదటి దర్వాజా అండి, లోపలికి ఇంటర్కి పోయేదండి. ఇది వచ్చేసి చూడండి, గణేష్ బొమ్మను కూడా ఇక్కడ పెట్టారండి ఫ్రెండ్స్. చూడండి, లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే అయితే టీవీ యూనిట్ అండి. ఇదంతా హాల్లో టీవీ యూనిట్ అండి. ఇది వచ్చేసి చూడండి, మార్బుల్స్ కానివ్వండి అన్నీ కూడా చాలా బాగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫోటో సెక్షన్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చునండి. చూడండి, ఈ రైట్ సైడ్లో వచ్చేసి ఇదైతే బెడ్రూమ్ అండి. చూడండి, ఇటు కూడా చూడండి, ఫ్యాన్స్ కూడా చూడండి, ఫ్యాన్స్ కూడా అన్ని రిమోట్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, పైన టాప్ కూడా చాలా బాగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పార్టీషన్ అండి. పార్టీషన్లో అన్నీ మనమైతే చిన్న చిన్న బొమ్మలు కానీ అన్నీ కూడా పెట్టుకోవడానికి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లోకి మేమైతే ఎంటర్ అయితే అవుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, అన్నీ అయితే డెకరేషన్ చూడండి. ఈ చూడండి, డ్రెస్సింగ్ టేబుల్ చూడండి, బెడ్ చూడండి, కబోర్డ్స్ కూడా అన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, కబోర్డ్స్ అన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇటు ముందుకు వచ్చేసి ఇదంతా ఫొటోస్ పెట్టుకునే సెక్షన్ అండి ఇదంతా. చూడండి, మేమంతా గ్రూప్గా దిగిన ఫోటో అయితే ఉందని చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బెడ్రూమ్ అండి. ఇదైతే ఈ బెడ్రూమ్లో అయితే మా మామగారు అయితే ఉంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనమంతా డైనింగ్ హాల్ అండి. చూడండి, ఈ రైట్ సైడ్లో చూసుకుంటే అయితే చేతులు కడుక్కునే సింక్ అండి. అది వచ్చేసి అద్దం అండి. అద్దం కూడా టచ్ స్క్రీన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. రైట్ సైడ్లో వచ్చేసి చూడండి, రైట్ సైడ్లో కూడా అన్ని కూడా సామాన్ అయితే పెట్టుకోవడానికి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దేవుని రూమ్ అండి. దేవుని రూమ్ అయితే చాలా బాగా అందంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, దానికి వచ్చేసి గ్లాస్ డోర్స్ అండి. చూడండి, వాటికి వచ్చేసి పూల అలంకరణ కూడా చాలా బాగా ఉంది. ఇందులో కూడా చూడండి, ఇది వచ్చేసి వంట రూమ్ అండి. వంట రూమ్లో కూడా కబోర్డ్స్ అయితే చాలా అందంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, అది వచ్చేసి స్టోర్ రూమ్ అండి. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ సెక్షన్ అండి. పైన కూడా చూడండి చాలా బాగా అవుతుంది. ఇది వచ్చేసి లాస్ట్ డోర్ అండి. బాల్కనీలో ఉండే లాస్ట్ డోర్ అండి. బాల్కనీలో చూడండి, అన్ని లైట్స్ అయితే చాలా బాగా అందంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లాస్ట్లో చివరి ఎండింగ్ డోర్ అండి. అంటే ముందైతే స్టార్టింగ్ డోర్ అండి, ఇదైతే ఎండింగ్ డోర్ అండి. చూడండి, పూలతో చాలా అందంగా అయితే అలంకరించారు ఫ్రెండ్స్. చూడండి, మార్బుల్స్ కానివ్వండి, గ్రనైట్స్ కానివ్వండి, వంట రూమ్ కానివ్వండి, అన్ని సెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఎలా ఉందో చెప్పండి.